మరి ఏడో పెరుగుతున్నది, ఏడో ఉన్నది ఇప్పుడు. అది ప్రపంచ దేశాలు గుర్తించినాయి కానీ మన భారతదేశం మర్చిపోయింది. ఎస్ఆర్ అండి, మనం దేని మీద డిపెండ్ అయినాం? అలోపతి మీద. నొప్పి వచ్చిందంటే నొప్పి గోళీ వేయాలి అంతే, అంతేగాని దానికి థెరపీస్ ఏం చేసుకోం. ఎస్ఆర్ అండి, అంటే మనం అన్నీ మర్చిపోయింది. మన పాత పద్ధతులు, మన పాత వైద్య పద్ధతులు అన్నీ మనం మర్చిపోయి కొత్తగా అంటే కొత్తగా వచ్చిన, ఆధునికంగా వచ్చిన అలోపతి ట్రీట్మెంట్స్కి ఎక్కువ అలవాటు పడ్డాం. మరి ఏమైనా క్యూర్ చేసేటియా? ఏం క్యూర్ చేసేది? ఒక రోగానికి ఇంకో రోగాన్ని ఇచ్చేది. ఎస్ఆర్ అండి, మరి అలాంటి దాని మీద డిపెండ్ అయ్యి ఈరోజు మార్నింగ్ లేచి నుంచి ఆకలి కావడానికి ఒక ట్యాబ్లెట్, ఆకలి అయింది అరగడానికి ఒక ట్యాబ్లెట్, అరిగింది పోవడానికి ఒక ట్యాబ్లెట్. అంటే ఎన్ని ట్యాబ్లెట్లు వేయాలి? మనిషి చూడండి ఎట్లయిండు, పొద్దున్న లేకనే సంచి తీసుకొస్తా అంటారు. ఎవరైనా ఇంటికి పోతే సీనియర్ సిటిజన్స్ ఉన్నారనుకో, టక్కని తీస్తారు, ఇది బీపీ, ఇది షుగరు, ఇది థైరాయిడ్, ఇది అది ఇది ఇది అని 20 తీస్తారు. టిఫిన్ బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది, మళ్ళీ లంచ్, మళ్ళీ లంచ్, మళ్ళీ స్నాక్స్, మళ్ళీ డిన్నర్, రైట్? మొత్తం 20-30 మింగుతారు, రైట్? మరి ఎందుకు మింగుతారో కూడా తెలియదు. డాక్టర్ రాసి వీళ్ళు కొనుక్కుంటారు, వేస్తారు. కంటిన్యూషన్గా వేస్తూనే ఉన్నారు. షుగర్, బీపీ, లైఫ్ స్టైల్ డిసీజ్ ఇవన్నీ. ఓకేనా? మరి తీసుకునే ఆహారం కలుషితం అయిపోయింది, తాగే నీరు కలుషితం అయిపోయింది, పీల్చే గాలి కలుషితం అయిపోయింది, మనిషే కలుషితం అయిపోయింది. మరి అట్లాంటప్పుడు రోగాలు రావా? ఎస్ఆర్ రావండి. మళ్ళీ రోగాల్ని నయం చేయాలంటే ఎవరు చేయాలి? ఆయుర్వేదం చేయాలి, మనం చేయాలి. అంటే మన ఇంట్లో మనమే డాక్టర్ కావాలి. ఎస్ఆర్ అండి? అయిదామా? అయితే పోయేది ఏమైనా ఉందా? ప్రత్యక్షంగా మీరు వ్యాపారాన్ని పక్కన పెట్టండి, పరోక్షంగా మీరు ప్రొడక్ట్ వాడినా కానీ భవిష్యత్తులో వచ్చే రోగాలు మీ దగ్గర రాకుండా మీరు చేసుకొని హాస్పిటల్ పాలయ్యి డబ్బులు కట్టి డబ్బులు పోగొట్టుకోకుండా వాటిని కాపాడుకున్నా డబ్బు సంపాదించినట్టే. ఎస్ఆర్ అండి, మీరు వ్యాపారం ప్రత్యక్షంలో చేయకపోయినా, ఎవరికి రికమెండ్ చేయకపోయినా మీ ఇంట్లో మీరే డాక్టర్ అయ్యి మనకు కావాల్సిన వస్తువులు వాడుకుంటూ మన కుటుంబానికి ఇస్తూ మనం కాపాడుకుంటే భవిష్యత్తులో వచ్చే రోగాలు రాకుండా కూడా జాగ్రత్త పడితే లైఫ్ను, జీవితాన్ని పొడిగించుకొని సుఖంగా బతకొచ్చు, సంతోషంగా బతకొచ్చు. ఎస్ఆర్ అండి? లేదా తినడానికి ఒకటి, అరగడానికి ఒకటి. Yes no, yes or no, yes or no. వేసుకుంటా అంటే వేస్తానండి. ఎఫెక్ట్ ఉండదు. న్యాచురల్గా మనకి పంచభూతాలు అంటే, భూతాలు అంటే నెగిటివ్, భూతాలు అంటే నెగిటివ్ అంటారు కాబట్టి శక్తులు అన్నాం, పోయేదేముంది? పంచశక్తులు, గాలి, నీరు, నిప్పు, నేల, నింగి, ఆకాశం, అన్ని శక్తులే. ఈరోజు యుఎస్లో, అమెరికాలో నిప్పు కోపం వచ్చింది, ఏమైంది? తగలబెట్టేసింది మొత్తం. 12 లక్షల కోట్ల ఆస్తి దగ్ధం అయిపోయింది మూడే రోజుల ముచ్చట. అమెరికాలో పెద్ద సిటీ అది.
లాస్ ఏంజల్స్, ఓకేనా? అంటే ఒక చిన్న నిప్పు తునక అంటే మొత్తం సామ్రాజ్యాన్ని కుప్పకూల్చేసింది. అట్లాంటి శక్తి దీనికి ఉంది, నిప్పుకుంది. ఎస్ నో అండి? మరి దాంతో మనం పెట్టుకుందామా? వద్దు కదా. మరి ఖచ్చితంగా మనం న్యాచురల్గా మనం వచ్చిన మనకి ఏవైతే మనకు వనరులు వచ్చినాయో అవి వాడుకుందాం, మన ఆరోగ్యంగా కాపాడుకుందాం. ఎస్ నో అండి? లేదు కెమికల్ ప్రోడక్ట్ వాడతా అంటే అమెరికాలో వచ్చిన విపత్తి మనకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఎస్ నో అండి? ప్రళయం తెప్పిస్తుంది. నీరు కోపం వస్తే ప్రళయం వస్తుంది, నిప్పు కోపం వచ్చిన ప్రళయం వస్తుంది, గాలి కోపం వచ్చిన ప్రళయం వస్తుంది. మరి ప్రళయం తెప్పిద్దామా? వద్దు కదా. శాంతిగా ఉందాం కదా. న్యాచురల్గా వచ్చిన ఖనిజాలను ఎక్కడ ఉంచినా అక్కడే ఉంచి ఏం చేయాలో అవే చేద్దామా? కోతి కోతి పనులు చేస్తే కోతులు అయిపోయేటట్టు చేస్తుంది మళ్ళీ, రైట్? భూస్థాపితం చేస్తుంది, నేల మట్టం చేసేస్తుంది. ఎస్ నో అండి? రైట్. మరి ఈ ఆయుర్వేదం వైపు మనం వెళ్ళే అవకాశం ఉందా? ఉందా? పేస్ట్ వాడుకుందాం, సోప్ వాడుకుందాం, హెయిర్ ఆయిల్ వాడుకుందాం, క్రీమ్ వాడుకుందాం. ఏంటి నష్టం? క్యాన్సర్ అనే జబ్బు రాదు మన దగ్గర. క్యాన్సర్ అనే జబ్బు రాదు. ఒకప్పుడు షుగరు 10లో ఒకరికి ఉండే. షుగర్ అంటే ఏంటిది? చక్కెర వ్యాధి. 10లో ఒకరికి ఉండే, అది డబ్బు ఉన్నోనికే వస్తుంది అనేది. ఎస్ఆర్ నో అండి? ఈరోజు 10లో 10 ఉన్నాయి సార్, 10లో 10 ఉన్నాయి, పక్కా 10లో 10 ఉన్నాయి. కొంతమంది తెలియదు అంతే, టెస్ట్ చేస్తే దొరుకుతాడు దొంగ, టెస్ట్ చేసుకోడు, రైట్? 10లో 10 ఉన్నాయి. క్యాన్సర్ కూడా ఒకప్పుడు 1000లో ఒకరికి ఉండే, కానీ ఇప్పుడు ఇంటింటికి క్యాన్సర్ వస్తుంది. ఏదో ఏదో వచ్చినట్టు బిరుదు వచ్చినట్టు చెప్పుకుంటారు, రైట్? క్యాన్సర్ అనేది కూడా ఇంటింటికి వచ్చేస్తుంది. మన ఇంట్లో ఒంట్లో ఉంది, అది బయటకు వస్తుంది. మన రోగ నిరోధక శక్తి తగ్గిపోవడం వల్ల అది బయటకు వస్తుంది. బయటకు వచ్చి అది స్కిన్ క్యాన్సర్గా, లంగ్ క్యాన్సర్గా, బ్రెయిన్ క్యాన్సర్గా, బ్రెస్ట్ క్యాన్సర్గా, ఓవరీ క్యాన్సర్గా, ఏదో క్యాన్సర్గా మారిపోతుంది. దానికి డబ్బు మన దగ్గర లేదు ట్రీట్మెంట్ తీసుకుందామంటే. ఎస్ నో అండి? మన ఆస్తులు అమ్మినా ట్రీట్మెంట్ చేసుకోలేము. మన కళ్ళ ముందనే చనిపోతున్నారు, చాలా గొప్ప వాళ్ళు చనిపోతున్నారు. ఎస్ నో అండి? మరి అది రాకుండా జాగ్రత్త పడదామా? మన కుటుంబాన్ని అట్లీస్ట్ మన కుటుంబాన్ని మన డాక్టర్ అయి కాపాడుకుందామా? పోయేది ఏమైనా ఉందా? ఏం లేదు కదా, ఏమైనా పోతుందా సార్? సో కుటుంబాన్ని కాపాడుకుంటే ఆ సమాజంలో ఉన్న మన కుటుంబం ఇంకో కుటుంబాన్ని రికమెండ్ చేస్తే వాళ్ళ కుటుంబాన్ని కూడా కాపాడిన వాళ్ళు అవుతారు. ఎస్ are no అండి? మరి రికమెండ్ చేద్దామా ఆయుర్వేదాన్ని? చేద్దామా?